నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే, నా పక్షమున నిలుపువాడవే, నా పక్షమున నిలుపువాడవే, నా ధైర్యము నీవే యేసయ్యా, నా ధైర్యము నీవే యేసయ్యా, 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 కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే, నా పక్షమున నిలుపువాడవే, నా పక్షమున నిలుపువాడవే, నా ధైర్యము నీవే యేసయ్యా, నా ధైర్యము నీవే యేసయ్యా. నాను వారు నాకు దూరమైన, నా తల్లిదండ్రులే నా చెయ్యి విడచినా, నాను వారు నాకు దూరమైన, నా తల్లిదండ్రులే నా చెయ్యి విడచినా, ఏ నన్ను మరువకుండా, ఏ క్షణమైనా నన్ను మరువకుండా నీ ప్రేమతో నన్ను హత్తుకుంటివే, నీ ప్రేమతో నన్ను హత్తుకుంటివే. నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే. నా పాదములు జారిన వేళ నీ కృపతో నన్ను ఆదుకొంటివే. నా పాదములు జారిన వేళ నీ కృపతో నన్ను ఆదుకొంటివే. నీ ఎడమ చేయి నా తల క్రింద ఉంచి, నీ ఎడమ చేయి నా తల క్రింద ఉంచి, నీ కుడి చేతిలో నన్ను హత్తుకుంటివే, నీ కుడి చేతిలో నన్ను హత్తుకుంటివే.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి ఈ రీతిగా మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని మరి ప్రభు సన్నిధిలో మీ అందరి కొరకు ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి రెండైనా మూడైనా వచ్చిన ప్రార్థన వసతులు అన్నిటి గురించి మరి ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మరి మీ అందరి కొరకు విజ్ఞాపన చేస్తూనే ఉన్నాం. ప్రియమైన దేవుని వారలారా, ఈ కార్యక్రమాలను ఎడతెగక వీక్షిస్తూ దైవ మేలులు ఆశీస్సులు పొందుతున్న మరి మీ అందరికీ ప్రభు పెట్టిన హృదయపూర్వక వందనాలు. ఇలాగే కార్యక్రమాలు వీక్షిస్తూ ఉండండి. దేవుడు మిమ్మల్ని ఇంకా బలపరచాలని, మిమ్మల్ని ధైర్యపరచాలని ఎంతగానో నా దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, ఈ కార్యక్రమాలు మీకు తెలుసు ఎంత భారంగా జరుగుతూ ఉన్నాయి, ఏ నాటికి ఆనాడు సరిపోతా ఉంది మీ అందరికీ బాగా తెలుసు. రేపటి దినం మీకు కార్యక్రమం రావాలంటే మీరు చూడడం మాత్రమే కాక ఎంతో కొంత మీరు ఇచ్చేవారుగా మీరు ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, మరి మందిర నిర్మాణం అయితేనేమి, మరి సువార్త వాహనం అయితేనేమి, మరి అదే రీతిగా సౌండ్ సిస్టమ్ అయితేనేమి, వీటన్నింటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టాము. మరి మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నాం. మరి మీరందరూ కూడా ముందుకు వచ్చి సహకరించగలిగితే ఈ పరిచర్య ముందు కొనసాగించబడుతుందని మీ అందరికీ మరి మరి మనం చేస్తూ ఉన్నాం. గడిచిన మరి అనేకమైన రోజుల నుండి ఈ కార్యక్రమాలు వీక్షిస్తూ మరి మీరు ఎంతగానో బలపడుతున్నారు కదా. మరి ఒక్క కార్యక్రమానికైనా మీరు ముందుకు రాగలిగితే మరి మేము ఎంతో సంతోషిస్తాం. దయచేసి మా భారాన్ని పంచుకోండి. ఎందుకంటే ఈ డబ్బులతో కూడినటువంటి పరిచర్య, ఎక్కడికి వెళ్ళాలన్నా డబ్బే కదా, మీ అందరికీ బాగా తెలుసు. ఫంక్షన్ హాల్కి వెళ్ళాలన్నా, సభలకు వెళ్ళాలన్నా, టీవీ ఛానల్లో ప్రసంగం చెప్పాలన్నా దాదాపుగా మరి 10 టీవీ ఛానళ్ళలో మరి నా ప్రసంగాలు వస్తూ ఉన్నాయి. మరి అనేక మంది వీక్షిస్తున్నారు. కానీ ముందుకొచ్చేవారు మాత్రము మరి కొద్ది మందిగానే మరి ఉన్నారు. వందల ఇద్దరు ముగ్గురు మాత్రమే ముందుకొస్తూ ఉన్నారు. కాబట్టి జ్ఞాపకం చేసుకుని ప్రియమైన దేవుని వారులారా, ఈ పరిచర్య ద్వారా మీరు బహుగా ఆశీర్వదించబడాలని నేను ఎంతగానో ప్రార్థన చేస్తున్నాను. మీ వంతు మీరు సహకరిస్తూ ఈ కార్యక్రమాలకు దీవెనకరంగా మీరు ఉండాలని మరొకసారి ప్రభుపేట మీ అందరికీ కూడా మనం చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరి ఇదిగా ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి మన వాక్యంలోకి వెళ్ళక మునుపు యథారీతిగా మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు రాజేష్ గారు, కోయలగుంట్ల అనే ప్రాంతం నుండి ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేశారు. దేవుడు మరి వారిని వారి కుటుంబం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి ఈ రోజున దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. ప్రియమైన దేవుని వారులారా, పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథము 53వ అధ్యాయము 4వ వచనం 5వ వచనం అందరం కలిసి చదువుదాం. నిశ్చయముగా అతడు తన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మెత్తబడిన వానిని గాను, దేవుని వలన బాధింపబడిన వాని గాను, శ్రమ నొందిన వాని గాను మనం అతనిని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. చాలండి, వాక్య నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, నీకు వేలాది వందనములు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయం నిలబడి నేను నీ మాటలను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయన నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారు కదా? మరి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడ వారు అక్కడ శ్రద్ధగా కూర్చోండి. ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన రాజేష్ కుటుంబానికి కూడా ప్రత్యేకమైన వందనాలు. ప్రియమైన దేవుని వారులారా, మనం చదివినట్లుగా మనం ఇక్కడ రెండు ప్రాముఖ్యమైన అంశాలను గమనిస్తూ ఉన్నాం 4వ వచనంలో, 5వ వచనంలో. ఒకటి స్వస్థపరిచే దేవుడు, రెండవది క్షమించే దేవుడు. ఈరోజు మన అంశము క్షమించి స్వస్థపరుస్తాడు. హల్లెలూయా. ఈరోజు మన అంశము క్షమించి స్వస్థపరుస్తాడు.
ఒక 10 రోజుల కిందట ఒక వ్యక్తి నాకు ఫోన్ చేశాడు. అన్నయ్య, నేను పలానా పలానా పాపము చేశాను, ఆ పాపముల ద్వారా నా జీవితం నేను చేతులారా నాశనం చేసుకున్నాను, నాలో చెప్పుకోలేనటువంటి వ్యాధి సంభవించింది, ఆ రోగము నుండి, ఆ వ్యాధి నుండి, ఆ కష్టాల నుండి, ఆ సమస్య నుండి నేను బయటికి రాలేకపోతున్నాను. నా తల్లిదండ్రులను క్షమించడం లేదు నేను చేసిన తప్పుకి, నా భార్య నన్ను క్షమించడం లేదు నేను చేసిన తప్పుకి, నా కుటుంబము, నా పిల్లలు ఎవరు కూడా నన్ను క్షమించడం లేదు. కానీ నీ ప్రసంగాలు వింటూ ఉన్నాను. అయితే దేవుడు నాతో మాట్లాడాడు, నేను నిన్ను క్షమిస్తాను అన్నాడు. ఈ రోజున ప్రభువు నన్ను క్షమిస్తాడా, నన్ను తిరిగి ఆరోగ్యవంతునిగా దేవుడు చేస్తాడా అని తను నన్ను అడిగినటువంటి ప్రశ్న అతనికి నేను చెప్తూ ఉన్నాను సమాధానం. ప్రియమైన దేవుని వారలారా, అతనికి ఏమని సమాధానం చెప్పానంటే, నువ్వు ప్రభువుని క్షమించమని కోరినప్పుడే నా దేవుడు నిన్ను క్షమిస్తాడు, గుర్తుపెట్టుకో. నా దేవుడు క్షమించిన వెంటనే నిన్ను స్వస్థపరుస్తాడు, ఇది రాసి పెట్టుకో అని చెప్పిన. హల్లెలూయా, హల్లెలూయా. అయితే నువ్వు మనసారా నీ నోటితో ఒప్పుకోవాలా. నువ్వు చేసిన పాపాలు ప్రభు సన్నిధిలో ఏడ్చి, ప్రభు సన్నిధిలో గోజాడి, ప్రభా నీవు నన్ను క్షమించు అని నువ్వు పాప క్షమాపణ పొందేంత వరకు నువ్వు ప్రభు సన్నిధిలో అడగాల. నువ్వు ఎలా అడుగుతావో నాకు తెలియదు, కానీ దేవుడు నీకు సమాధానం ఇచ్చేంత వరకు నువ్వు క్షమించమని ప్రభుని కోరుతూనే ఉండు. నా దేవుడు నిన్ను వెంటనే స్వస్థపరుస్తాడని చెప్పాను. నిన్నటి దినమున అనగా ఉదయం 11 గంటలకు ఆ మధ్యలో నాకు ఫోన్ చేశాడు. అన్నయ్య, నా తల్లి నన్ను క్షమించింది, అన్నయ్య నా భార్య నన్ను క్షమించింది, అన్నయ్య నా పిల్లలతో కలిసి ఈరోజు నేను భోజనం చేస్తున్నాను, ఇది నీ వాక్యము ద్వారానే, నీ ప్రార్థన ద్వారానే అన్నాడు. నేను చెప్పాను, అయ్యా ఇది నా ద్వారా కాదు, కానీ నాలో ఉన్నటువంటి గొప్పవాడు నీ జీవితాన్ని మార్చినాడు. హల్లెలూయా. నన్ను యేసయ్య క్షమించినాడు అన్నయ్యా. నాలో ఉన్నటువంటి రోగం, ఆ బలహీనత నాలో నుంచి వెళ్ళిపోవడం నేను గమనిస్తున్నాను. నేను రోజు రోజుకి ఆరోగ్యవంతుని అవుతున్నాను. ఒకప్పుడు శక్తి లేక బాధపడే వ్యక్తిని ఇప్పుడు నాకు శక్తి కలిగింది. ఒకప్పుడు బలం లేనటువంటి వ్యక్తిని ఈరోజు నాకు బలం కలిగింది అన్నయ్య అని తన మాటలు చెప్తూ ఉంటే, తన బాధ వ్యక్తపరుస్తూ ఉంటే, తన సంతోషం వ్యక్తపరుస్తూ ఉంటే, తను పడిన పాటలు వ్యక్తపరుస్తూ ఉంటే కళ్ళలోంచి నాకు నీళ్లు కారిపోతూ ఉన్నాయండి. ఎంత బాధపడి ఉంటాడు కదా, ఎంత వేదన పడి ఉంటాడు కదా. తను చేసిన పాపానికి క్షమాపణ లేదనుకున్నాడు. కానీ యేసయ్య తన ప్రార్థన ఆలకించి తనను క్షమించినాడు, తనను స్వస్థపరిచినాడు. ఇదే ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నా దేవుడు మిమ్మల్ని క్షమించునుగాక మీరు అడిగితే, నా దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా స్వస్థపరచునుగాక మీరు క్షమాపణ పొందుకుంటే. హల్లెలూయా. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడ్డాడు. నువ్వు చేసిన పాపాలను బట్టి, నువ్వు చేసిన దోషములను బట్టి ఆయన నలగొట్టబడ్డాడు. నీకు రావాల్సినటువంటి శిక్షను అతని మీద మోసుకున్నాడు. తన మన భారమంతా తను మోసాడు. ఆయన పొందిన దెబ్బల చేత ఈరోజు నీకు స్వస్థత కలుగుతా ఉంది. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నా దేవుడిచ్చే బలం, దేవుడిచ్చే స్వస్థత, దేవుడిచ్చేటువంటి మేలులతో నువ్వు వర్ధిల్లింపబడాలి. గుర్తుపెట్టుకో. నువ్వు క్షమాపణ పొందావా? క్రీస్తులో ఉండు. నేను ఎప్పుడు ఒక పాట పాడుకుంటా ఉంటాను ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు, ఒక చిన్న మాట పాడుతాను వినండి. క్రీస్తునందు ఉన్న వారికి ఎల్లప్పుడూ జయమే, జయం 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 జయం, హోసన్నా హల్లెలూయా. యేసునందు ఉన్న వారికి ఎల్లప్పుడూ జయమే, ఎల్లప్పుడూ జయమే. హల్లెలూయా. యేసునందు ఉన్న వారికి ఎల్లప్పుడూ జయమే. నువ్వు క్షమాపణ కోరి ప్రభు దగ్గరే ఉండు, ప్రభు నీకు అప్పగించిన పని చేస్తూ ఉండు, ఆయన చిత్త ప్రకారంగా జీవించు, ఆయన నీ మీద ఉంచినటువంటి ఆలోచన నెరవేర్చు, ఆయన ఇష్ట ప్రకారంగా నువ్వు ఉండు, ఆయనకు అనుకూలమైన వ్యక్తిగా ఉండు, ఆయనకు ప్రీతికరమైన వ్యక్తిగా నువ్వు ఉండు. ఆయనకు ఇష్టడుగా నువ్వు ఉన్నట్లయితే నిన్ను దేవుడు ఎందుకు స్వస్థపరచడు? This is my point. అది ఎంత పెద్ద రోగమైనా, మాత్రలు లేకపోయినా, ఇంజక్షన్ లేకపోయినా, ఒకవేళ నువ్వు చివరిగా మంచం మీద పడుకొని ఏడుస్తున్నాడేమో మీ నాన్న, చావు బతుకుల మధ్యలో ఉందేమో నీ తల్లి, నీ కుమారుడు, నీ బిడ్డ, నీ కుటుంబం. నేను యేసు నామంలో ప్రకటిస్తూ ఉన్నాను, ఎక్కడి వారక్కడ మోకాళ్ళొంగి ప్రభువా నన్ను నువ్వు క్షమిస్తే నేను ఆరోగ్యవంతునవుతా. నీకు అసాధ్యమైనది ఏది లేదు. నువ్వు ఆశ్చర్య కార్యములు చేయువాడు, అద్భుతాలు చేయువాడు, ఆలోచనకర్తవు తండ్రి. నన్ను స్వస్థపరచు నాయన, ఈ రాత్రి నన్ను ముట్టి స్వస్థపరచు నాయన. నేను రూఢిగా నమ్ముచున్నాను ప్రభా, నీ యందు విశ్వాసం ఉంచుతున్నాను ప్రభా. నా భారములు నువ్వు మోసావు ప్రభా. దేనికి పనికిరాని వ్యక్తిని నాకు రావాల్సిన శిక్ష నువ్వు మోసినావు ప్రభా. నన్ను క్షమించు నాయన, నీ సేవ చేస్తా, నీ పరిచర్య చేస్తా, అనేక మందిని క్రీస్తుకు నడిపిస్తా, చావైనా బ్రతుకైనా హతసాక్షి అయినా సరే ప్రభా నీకోసం నేను ప్రయాసపడతానని నువ్వు అన్నట్లయితే నా దేవుడు ఖచ్చితంగా నిన్ను క్షమించి నిన్ను స్వస్థపరచునుగాక. ఆమేన్, హల్లెలూయా. నిజం చెప్తున్నానమ్మా, అది ఎయిడ్స్ అవని, క్యాన్సర్ అవని, టీబీ అవని, ఆస్తమా అవని, ఏ రోగమైనా అవని, నిన్ను సృష్టించినటువంటి దేవునికి ఆ రోగం తీసివేయడం పెద్ద సంగతి కానే కాదు. గుర్తుపెట్టుకో. హల్లెలూయా, హల్లెలూయా. నా దేవునికి సమస్తము సాధ్యమే, మనుషులకు అసాధ్యం. చేతులు ఎత్తేస్తారు, నా దేవుడు చేతులు ఎత్తేసేవాడు కాదు. కానీ నా దేవుడు చనిపోయిన లాజరును లేపుకునేటువంటి వాడు, యాయీరు కుమార్తెను లేపినటువంటి వాడు, కుష్ఠరోగిని బాగు చేసినటువంటి వాడు, పుట్టుకతో గుడ్డితనము కలిగిన వ్యక్తులను బాగుపరిచిన వాడు, చూపునిచ్చినటువంటి వాడు. చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు. నా దేవుని స్పర్శ నీకు తగిలితే నీ జీవితము ఆరోగ్యవంతముగా ఉండుగాక. ఆమేన్, హల్లెలూయా. ఆమేన్ చెప్తున్నారా? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క సమయంలో ప్రతి చెల్లెలకు, ప్రతి అన్నకు, ప్రతి ఒక్క అనారోగ్య సమస్య బాధపడుతున్నవని ప్రభుకు చెప్తున్నా, అయ్యా నువ్వు చేసిన పాపాలు ఒప్పుకో, ప్రభా నన్ను క్షమించని అడుగు. అన్న నేనేం పాపాలు చేసినా నాకు గుర్తుకులు లేవు అని అంటారు చాలామంది కదా. గుర్తు లేవు కదా, మోకాళ్ళొంగు, ప్రార్థన స్టార్ట్ చేయి, చేసుకుంటానే ఉండు, ఏదో ఒకటి ఒప్పుకుంటానే ఉండు, నోటికొచ్చినవి హృదయంలో జ్ఞాపకొచ్చినవి ఒప్పుకుంటా ఉండు. ఇదిగో పలానా స్త్రీని మోహం చూపు చూశాను ప్రభా క్షమించు, ఇదిగో ప్రభా పలానా రోజున తాగాను క్షమించు, ఇదిగో ప్రభా నా భార్యని కొట్టాను క్షమించు, ఇదిగో ప్రభా మా అమ్మను మా నాన్న దూషించాను క్షమించు, ఇదిగో ప్రభా నా స్నేహితులతో మరి అసభ్యంగా ప్రవర్తించానని క్షమించు అని ఇలా ఒక్కొక్కటి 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 నా దేవుడిని జ్ఞాపకం ఇస్తాడయ్యా. నువ్వు ఒప్పుకుంటా వెళ్ళిపో, క్షమాపణ పొందుకుంటూ వెళ్ళిపో, అప్రూవర్ అయిపో యేసు నామములో. హల్లెలూయా. నువ్వు సరెండర్ అయిపోయినావు అనుకో, నా దేవుని కృప నిన్ను లేవనెత్తుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో ఎందరైతే ఈ మాటలు వింటూ ఉన్నారు, ప్రతి ఒక్క దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నేను నిన్ను క్షమిస్తా, నేను నిన్ను స్వస్థపరుస్తా, నేను నిన్ను బలపరుస్తా అని ఈరోజు ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగిన వాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజున మీరు క్షమాపణ పొందుకోండి దయచేసి. క్షమాపణ క్రైస్తవులుగా ఉండడం గొప్ప సంగతి కాదు, నిజమైన క్రైస్తవునిగా ఉండడం గొప్ప సంగతి గుర్తుపెట్టుకో. క్రిస్టియన్స్ అనేది అందరూ పెట్టుకోవచ్చు, ఎవరైనా క్రిస్టియన్స్ మరి మార్గంలోకి నడవచ్చు, కానీ క్రీస్తును పోలి నడవడం నేర్చుకోండి, క్షమాపణ పొందుకోండి, మేలులు జరుగుతాయి, మీ ద్వారా ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి, మీరు అనేక మందిని బ్రతికింప చేయగలుగుతారు మీ ప్రార్థనతో. హల్లెలూయా. అంటే కృప నా దేవుడు మీకు దయచేయాలని ఆశపడతా ఉన్నాడు ఈ సమయంలో. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, క్షమించడానికి మీరు కూడా సిద్ధంగా ఉండండి. క్రీస్తు మిమ్మల్ని క్షమించినట్లుగా మీరు కూడా ఒకరినొకరు క్షమించుకోండి. సహృదయం కలిగి ఉండండి, ఒకరినొకరు ఆదరించుకోండి, ప్రేమగా పలకరించుకోండి. శత్రుత్వాలు, పగలు, ప్రతీకారాలు కలిగి ఉండొద్దు. దేనిని బట్టైనా సరే నువ్వు క్షమాపణ పొందుకున్నాక తిరిగి మళ్ళీ వాటి జోలికి వెళ్ళడానికి వీలు లేదు. వాడికంతా కడిగేసుకొని తుడిచేసుకోవాలంతే. మళ్ళీ పోయి పెంటలో చేయబెట్టద్దు దయచేసి. చాలామంది రక్షణ పొందుతారు, బాప్తిసం పొందుతారు, ఒక 6 నెలలు ఒక సంవత్సరం బాగుంటారు, మళ్ళీ తిరిగి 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 పోయి మళ్ళీ చేయి ఎక్కడ పెడతారు? పెంటలో పెడతారు. మళ్ళీ కాలు ఎక్కడ తీసుకెళ్తారు? పెంటలో కాలు పెట్టేస్తారు. ఇంకా రాలేరు. కడుక్కుంటే వాసన, అది పోదు, దుర్వాసన. చాలామంది జీవితాలు అంతే. యేసుప్రభు నమ్మినట్టు నమ్మి యేసుప్రభుని వదిలిపెట్టేవారు చాలామంది ఉన్నారు. ఈరోజున క్రైస్తవుడా మేలుకో, ప్రభు నిన్ను క్షమించాడు గుర్తుపెట్టుకో, నిన్ను స్వస్థపరిచాడు గుర్తుపెట్టుకో. నీ జీవితంలో ఇలా ఈ రీతిగా ఉండగలుగుతున్నావు అంటే అది దేవుని కృప అని గుర్తుపెట్టుకో. దేవుని కృప లేకపోతే, దేవుని దయ లేకపోతే నువ్వు క్షణమైన లేవని గుర్తుపెట్టుకో. ఈరోజు నా ద్వారా దేవునితో మాట్లాడుతా ఉన్నాను సూటిగా. వస్తావా యేసయ్య వద్దకు? ఇస్తావా నీ మనసు? దేవుని ఖచ్చితంగా నిన్ను క్షమిస్తాడు. ఎక్కడ వారు అక్కడ మోకాలు వంగండి, ప్రార్థన చేస్తాను. ప్రార్థన.
ప్రభా వందనాలు, స్తోత్రాలు. ఎదిగే సమయంలో విత్తబడిన ప్రతి మాటను జ్ఞాపకం చేసుకో. విన్న వాక్యం నీరు కట్టి ఫలింపు చేయండి తండ్రి. నీ వీళ్ళందరైతే ప్రభు క్షమాపణ కోరుతున్నారు, స్వస్థత కోరుతున్నారు ప్రభు, వారి జీవితంలో ఇది మొదలుకొని వారిని క్షమించి స్వస్థపరిచి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను. ప్రభా నీకు అసాధ్యం ఏది లేదు ప్రభా. మరణాన్ని జయించిన వాడు, మరణించిన వారిని లేపగలిగినటువంటి వాడు తండ్రి. ఎందుకంటే ప్రభా అనారోగ్య స్థితిలో మరణ పంచులున్న వారిని జ్ఞాపకం చేసుకో, వారిని క్షమించి వారిని స్వస్థపరచమని వేడుకొనుచున్నాను. ఏ సమస్యలతో ఏ రోగములతో బాధపడుతున్నారు ప్రభా, వారికి స్వస్థత కలుగ చేయండి. గర్భఫలైన వారికి గర్భఫలం అనుగ్రహించమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. ప్రభుయేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord. కార్యక్రమాల ద్వారా మీరు బలపడుతూ ఉన్నారా? నిజంగా దేవుని పరిచర్య ద్వారా మీరు ఆశీర్వదించబడుతున్నారని నేను ఆశపడుతూ ఉన్నాను. కళ్యాణ్ బాబు ద్వారా దేవుడు మిమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు నన్ను అని మీరు నమ్ముచూ ఉన్నట్లయితే దయచేసి ఈ పైన కనపడుతున్న మా నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేసినట్లయితే నేను మీతో ప్రత్యేకంగా మాట్లాడతాను. మీ పేరు, మీ ఊరు, మీ జిల్లాను మాకు నిదానంగా తెలియపరచండి. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను, రాసుకుంటాను. ప్రతిదినం రాత్రి ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో మరి నేను మీ గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారులారా, దాదాపుగా 33,000 పైచిలుకు ప్రార్థన వసతులు మనకు వచ్చాయి. అందరి కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటున్నాను. నశించిపోతున్న వారికి సువార్తను ప్రకటించే గొప్ప ధన్యత ప్రభు నాకు ఇచ్చినాడు. కాబట్టి మీరు కూడా ముందుకు రండి, సహకరించండి. రేపటి దినం కార్యక్రమం రావాలంటే మరీ మరీ మీకు తెలియపరుస్తున్నాను, ఈ పైన ఉన్న ఫోన్పే నెంబర్ ఆన్ చేయండి. దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు వచ్చి సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. అలాగే మేము పంపించాం కదా, మా వంతు మాది అయిపోయిందని మీరు అనుకోవద్దు. దయచేసి సహకరిస్తూ ఉండండి. కలిగినప్పుడల్లా ప్రభుకి ముందుకు వస్తూ ఉండండి. ఎవరో చేస్తారులే అనుకోవద్దు. చాలామంది చూస్తూ ఉంటారు కదా, ఎవరో ఒకరు ముందుకు వస్తారని ఎప్పుడు అనుకోవద్దు. దయచేసి ప్రియమైన దేవుని వారులారా, రేపటి దినం కార్యక్రమం ఆగిపోకుండా ఉండాలంటే నీ చేతిలోనే దేవుడు బాధ్యత పెట్టాడు. ఆ బాధ్యతను వహించి నువ్వు ముందుకు రావాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. అలాగే మరి ప్రతి నెల మీ కుటుంబం తరపున ఒక 2,000 రూపాయలు మీరు సహకరించగలిగినట్లయితే ఈ పరిచయం ఆగిపోకుండా సాగుతుంది. అలాగే మందిర నిర్మాణం కూడా క్రమక్రమంగా జరిగించబడుతుంది. మరి ఈ డిసెంబర్ కల్లా మరి మన మందిరాన్ని ప్రతిష్ఠ చేయాలా, స్లాబ్ పూర్తయిపోవాలా, ప్లాస్టింగ్, అలాగే ఫ్లోరింగ్, కరెంటు అన్నీ కూడా పూర్తయిపోయినట్లుగా మీరు ప్రార్థనలు పెడుతున్నారని నేను భావిస్తూ ఉన్నాను. అలాగే రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ కానీ, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, టీచర్లు కానీ, ఆయా కంపెనీలలో ఉద్యోగాలు చేసిన ప్రతి ఒక్కరు కూడా మీరు నెలకు కొంత అమౌంట్ ఆటో డెబిట్ మీరు పెట్టగలిగితే, కింద మీకు అకౌంట్ డీటెయిల్స్ పెడతారు చూడండి, ఆ డీటెయిల్స్ రాసుకోండి, ఒక పేపర్లో రాసుకోండి. దయచేసి ప్రతి నెల ఒక 5వ తేదీ కానీ 10వ తేదీ కానీ మీరు ఆటో డెబిట్ పెట్టినట్లయితే అనేక మందికి సువార్త అందించడానికి మీరు పంపించే కానుక, అలాగే మందిర నిర్మాణానికి మీరు పంపించే కానుక చాలా ఉపయోగపడుతుందండి. జ్ఞాపకం చేసుకోండి. ఎవరో ఇస్తారని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. నీ వంతు నీ బాధ్యతగా నువ్వు ముందుకు రావాలని మరీ మరీ ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. ఖచ్చితంగా నమ్మకంగా టైంకి కూర్చోండి. ఎంతగానో ప్రయాసపడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాము. ఖచ్చితంగా రేపటికి కూడా దేవుడు ఎవరినో ఒకరిని స్పాన్సర్ అని లేపుతాడు. ఖచ్చితంగా ఆ విశ్వాసం నాకుంది, ఆ నమ్మకం నాకుంది. రేపు ఖచ్చితంగా మళ్ళీ మనం కలుసుకుందాం దేవుని మహాకృపను బట్టి. అలాగే ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం టీవీ ఛానళ్ళల్లో మరి ప్రసంగాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి మీకు టైములు తెలియకపోతే నాకు ఫోన్ చేయండి, నేను మీకు టైములు కూడా చెప్తాను. అలాగే ఇదే మా PhonePe number, Google Pay number, Gangamma అని పేరు వస్తుంది, జ్ఞాపకం చేసుకోండి. ఈ నెంబర్కి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు వచ్చి సహకరించాలని, మీ అర్పణలు మీ కానుకలు పంపించి మందిర నిర్మాణానికి కూడా మీరు పంపించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్. Praise the Lord.
మా అమ్మగారికి కన్ను కనపడేది కాదు. త్వరగా ప్రార్థన చేయించుకుని హాస్పిటల్లో తీసుకెళ్ళి చూపించిన తర్వాత మా అమ్మగారి కన్ను చాలా బాగా కనపడటం మొదలుపెట్టిందండి. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
నాకు కాలు శీలమండలు నొప్పట్టి కొంత ఇంచుమించు 5 సంవత్సరాలు అవుతుందండి. ఎన్ని మందులు వాడినా ఏమో కూడా నాకు నయం అవ్వలేదు. కేవలం తైలం రాసుకున్న కాడి నుంచి కూడా దేవుడు నన్ను స్వస్థపరిచి నిలుపుతున్నాడు. అలాగే నా భార్య కూడా కాలు నొప్పి పట్టింది, నా బిడ్డను కూడా స్వస్థపరిచి దేవుడు తీర్చిదిద్దని నేను చిన్న చిన్న సాక్ష్యం దేవుడు దీవించును కాక.
బాగా జ్వరంతో నేను మంచమే పడుకుని ఉన్నాను. నాకు చిన్న బాబు అనమాట. బాబు అయితే అయ్యగారు టీవీ పెట్టినప్పుడు అయ్యగారు మాట్లాడుతున్నారు, అమ్మా నీకు ఎవరు లేరని, భర్త లేడని, నేను అనారోగ్యంతో పడున్నాను, నన్ను ఎవరు చూస్తారని నువ్వు కన్నీరు కారుస్తున్నావు కదమ్మా, నీకు దేవుడు ఉన్నాడమ్మా, నిన్ను దేవుడే లేపుతాడు అని అయ్యగారు మాట్లాడుతుంటే నేను అలా మంచం మీద ఉండి ఇంట అసలు అందరూ అలాగే మాట్లాడతారులే అదొకలాంటి నిరాశతో నేను ఉన్నాను అనమాట. నేను అయ్యగారు ఇంకా చూస్తుంటే ఇంకా దేవుని స్వరూపం అయ్యగారి ముఖంలో అలా కనపడుతుంది నాకు, వెలుగు, సంతోషం వచ్చేసి ఇంకా ఎంతో కన్నీరు కార్చి ఏడ్చి నేను ఎలా అయినా అయ్యగారిని చూడాలి అని ఎంతో ఆశతో ఉండేదాన్ని. కానీ ఎక్కడ ఉండారో తెలియదు, ఎలా వెళ్ళాలో తెలియదు నాకు. కానీ సాక్ష్యం చెప్పటానికి నాకు ధైర్యం చాలక నేను చెప్పలేదు ఎప్పుడు కూడా. మరలా మా బాబుకి జ్వరంతో బాగా 3 రోజులు జ్వరం, అన్నం తినట్లేదు అనమాట. హాస్పిటల్కి తీసుకెళ్ళేది, ఇంకా ట్యాబ్లెట్లు వేసుకుంటా ప్రార్థన చేసుకుంటున్నాను, అటుకి సాక్ష్యం చెప్పుకుంటానయ్యా, నా బిడ్డకి ఆ కరోనా టెస్ట్ చేయించమని టీచర్ గారు వాళ్ళు చెప్పారు. బాబుకి ఆయాసంగా ఉండి ఊపిరి అందట్లేదు, తలపోటు, బాగా జ్వరంతో ఉన్నాడు. ఏడుస్తున్నాను, అయ్యా నన్ను నా బిడ్డని చూడయ్యా, మాకెవరూ లేరు అని బాగా ఏడుస్తున్నాను అనమాట. ఏడుస్తుంటా సాక్ష్యం చెప్పుకుంటా నేను ఎప్పుడైతే అన్నానో నా బాబుకి జ్వరం తగ్గిపోయి రేట్లు కూడా నేను వేయలేదు, ఆరోగ్యంగా ఉన్నారు. మళ్ళా సాక్ష్యం ఏంటంటే నా నోటంతా రక్తం పడుతుంది, బాగా నాలుకలో నుంచి బ్లడ్ వచ్చేస్తుంది. భయపడిపోయి చాలా, నేను చనిపోతే నా బిడ్డను ఎవరు చూస్తారయ్యా, ఎవరు నా బిడ్డకున్నారు, నా బాబుని పలకరించే వాళ్ళు కూడా నాకు లేరు, నేను ఎంతో ఏడ్చేదాన్ని. నేను అయ్యగారి దగ్గరికి వెళ్తే నాకు స్వస్థత వస్తుంది, అయ్యగారితో మాట్లాడాలంటే నాకు ధైర్యం చాలలేదు. ఎప్పుడు నేను ప్రార్థన చేయించుకోలేదు అయ్యగారితో. దేవుడు నన్ను నా బిడ్డని బాగు చేసి.
దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది, ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.